ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రంలోని 10వ నాగేశ్వర జ్యోతిర్లింగం గురించి మనము విందాము. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో 10వ జ్యోతిర్లింగము నాగేశ్వర జ్యోతిర్లింగము. అత్యంత పురాతనమైన జ్యోతిర్లింగాల్లో నాగేశ్వర జ్యోతిర్లింగం కూడా ఒకటి. ఈ నాగేశ్వర జ్యోతిర్లింగం ఎక్కడ ఉంది అనే విషయం గురించి కొంత వివాదం అయితే ఉంది. గుజరాత్లోని ద్వారకా పట్టణం సమీపంలో ఉన్న నాగేశ్వర జ్యోతిర్లింగమే అసలైన జ్యోతిర్లింగం అని ద్వారకా పరిసర ప్రాంతాల వారి విశ్వాసం. ద్వారకా సమీపంలో ఉన్న ఆధునిక నాగేశ్వర దేవాలయాన్ని ప్రసిద్ధ గాయకుడు గుల్షన్ కుమార్ ఇటీవల నిర్మించారు. మహారాష్ట్రలో పర్లీ వైద్యనాథ్, నాందేడ్కు సమీపంలో ఉన్న ఔండ్ నాగేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం మహారాష్ట్ర తదితర ప్రాంతాల వారి నమ్మకం. మహారాష్ట్రలో ఉన్న ఔండ్ నాగనాథ్లోని నాగేశ్వరాలయం చాలా ప్రాచీనమైంది. ఇక్కడ పాండవులు నివసించేవారనే కథ కూడా ఉంది. ఇక్కడ దేవాలయం చాలా ప్రాచీనమైనందున ఈ దేవాలయమే నాగేశ్వర జ్యోతిర్లింగ దేవాలయం అని వాదన. నాగేశ్వర జ్యోతిర్లింగము పశ్చిమ సముద్ర తీరంలో దారుకావనంలో ఉందని శివపురాణంలో ఉన్నందున పశ్చిమ సముద్ర తీరంలో ద్వారకాపట్నానికి సమీపంలో నాగనాథ్లోని జ్యోతిర్లింగమే అసలైన జ్యోతిర్లింగం అనే అభిప్రాయం కూడా ఉంది. ఈ వివాదం వల్ల భక్తులు ద్వారకా సమీపాన ఉన్న నాగేశ్వర ఆలయాన్ని మహారాష్ట్రలోని ఔంధ నాగనాథుని దేవాలయాన్ని కూడా జ్యోతిర్లింగ క్షేత్రాలుగా భావించి సందర్శిస్తూ ఉన్నారు. పూర్వము దారుకాడుడనే ఒక రాక్షసుడు ఉండేవాట. అతని భార్య పేరు దారుక. వారు ఉన్న అరణ్య ప్రాంతాన్ని దారుకావనము అనేవారు. ఆ రాక్షస దంపతులు ఆ వనంలోని ప్రజలను తపస్సు చేసుకుంటూ ఉన్న మునీశ్వరులను నానా హింసలు పెట్టేవారట. ఆ రాక్షసుల బాధలు భరించలేక దారుకావనంలోని ప్రజలు ఆరువ మహాముని దగ్గరకు వెళ్ళి తమను రాక్షసుల బారి నుండి కాపాడమని వేడుకుంటారు. వారి మొర అని ఆలకించి ఆరువ మహాముని ఈ భూమి మీద ఎవరైనా రాక్షసులు హింసించినచో ఆ రాక్షసులు మరణింతురుగాక అని రాక్షసులను శపిస్తాడు. అప్పుడు ఆ రాక్షసులు తమ క్రూర కృత్యాలను భూమి మీద నుండి సముద్రం మీదకి తరలిస్తారు. సముద్రం మీద నౌకలలో ప్రయాణం చేసే నర్తకుల నుండి వారి సరుకులను దోచుకుని వర్తకులను హింసించడం ప్రారంభించారు. సముద్రం మీద నౌకలో ప్రయాణం చేస్తూ ఉన్న సుప్రియుడనే వ్యాపారస్తుడిని రాక్షసులు బంధిస్తారు. అతను కారాగారంలో శివభజనలు చేస్తూ శివస్తోత్రాలను పఠిస్తూ ఉంటాడు. అందుకు అతన్ని రాక్షసులు చిత్రహింసలకు గురి చేస్తారు.
అప్పుడు సుప్రియుడు తనను రక్షించమని పరమేశ్వరుని దీనంగా వేడుకుంటాడు. సుప్రియుడి పరిస్థితి గమనించి పరమేశ్వరుడు వెంటనే నాగేశ్వర జ్యోతిర్లింగ రూపంలో తరలివచ్చి ఆ దారుకారుడిని, అతని రాక్షస పరివారాన్ని సంహరించి సుప్రియుడిని కాపాడుతాడు. అందుకు సుప్రియుడు పరమేశ్వరునికి కృతజ్ఞతలు తెలుపుతూ దారుకావనంలోని ప్రజలు రక్షణ కొరకు పరమేశ్వరుని నాగేశ్వర రూపంలో దారుకావనంలో ఉండమని ప్రార్థిస్తాడు. సుప్రియుడి కోరికను మన్నించి దారుకావనంలో పరమేశ్వరుడు నాగేశ్వర జ్యోతిర్లింగ రూపంలో స్థిరపడ్డాడు. ఈ కథ శివపురాణంలో ఉంది. నాగేశ్వర జ్యోతిర్లింగ ఉనికిని గురించి వివాదం ఉన్నందున ముందుగా మహారాష్ట్రలోని నాగనాథ్ దేవాలయం గురించి ముందుగా మనము తెలుసుకుని మహారాష్ట్రలో ఉన్న నాగనాథ్ ఆలయం అయితే విందాము. ఈ క్షేత్రాన్ని మహారాష్ట్రలో ఔంధ్ నాగనాథ్ అంటారు. ఈ నాగనాథ్ నాందేడ్ నుండి 64 కిలోమీటర్ దూరంలో ఉంది. ఔరంగాబాద్ నుండి నాగనాథ్ సుమారు 200 కిలోమీటర్, పర్లి వైద్యనాథ్కు నాగనాథ్ సుమారు 100 కిలోమీటర్ దూరంలో ఉంది. హైదరాబాద్ నుండి పర్లి వైద్యనాథ్కు రైల్లో వెళ్ళి అక్కడ నుండి నాగనాథ్కు బస్సులో వెళ్ళొచ్చు. నాగనాథ్ చాలా చిన్న గ్రామం. ఇక్కడ ఉండడానికి దేవాలయం వారి సత్రం ఉంది. కానీ ఇక్కడ కనీస సౌకర్యాలు కూడా ఉండవు. దేవాలయం దగ్గరలో హోటల్ కూడా ఉండవు. ఇక్కడ జిల్లా బోర్డు వసతి గృహాలు, మహారాష్ట్ర రూరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి హాలిడే రిసార్ట్స్ ఉన్నాయి. ఇది దేవాలయానికి దూరంగా ఉన్నాయన్నమాట. ఔంధ్ నాగనాథ్లోని నాగేశ్వర జ్యోతిర్లింగ దేవాలయము సువిశాలమైన క్షేత్రంలో ఉంది. ఈ మందిరం చాలా ప్రాచీన కాలం నాటిది. సుమారు 5000 సంవత్సరాల క్రిందటిది ఈ దేవాలయం నిర్మితమైందని దేవాలయ నిర్వాహకులు చెప్తారు. పాండవులు అగ్రజుడైన యుధిష్ఠిరుడు ఈ దేవాలయం నిర్మించినాడన్న విషయాన్ని కూడా దేవాలయ నిర్వాహకులు చెప్తారు. ఈ నాగేశ్వర జ్యోతిర్లింగ దేవాలయం కృత త్రేతాయ ద్వాపర యుగాల్లో కూడా ఉందని అంటారు. ఈ దేవాలయాన్ని కూడా మహమ్మదీయ రాజులు ధ్వంసం చేశారు. అయితే క్రీస్తుశకం 18వ శతాబ్దంలో రాణి అహల్యాబాయి ఈ దేవాలయం పునర్నిర్మించారు. ఇక్కడి జ్యోతిర్లింగాన్ని దర్శించడానికి దేవాలయాన్ని క్రింది భాగానికి వెళ్ళాలి. క్రిందికి వెళ్ళే మార్గము ఇరుకుగా ఉంటుంది. పైనుండి క్రిందికి వెళ్ళడం, క్రిందికి నుండి పైకి వెళ్ళడం కొంత శ్రమతో కూడుకున్న పని. జ్యోతిర్లింగానికి వెళ్ళే దారులు విష్ణువు యొక్క రాతి విగ్రహము, అర్ధనారీశ్వర ప్రతిమలో కుడివైపు శివుడు, ఎడంవైపు దుర్గా ఉన్నారు. ఇక్కడ దేవుని నాగేశ్వరి దేవి అని అంటారు. శివాలయంలో అభిషేకం తదితర పూజలు చేయడానికి దేవాలయంలో జ్యోతిర్లింగం దగ్గరే పూజారులు ఉంటారు. జ్యోతిర్లింగం దగ్గర స్థలంలో గర్భగుడిలో చాలా తక్కువ. అందువల్ల ఇక్కడ ఎక్కువ మంది భక్తులు ఉండడానికి వీల్లేదు. ఇక్కడ జ్యోతిర్లింగం ఇసుకతో ఏర్పడింది. అందువల్ల ఈ జ్యోతిర్లింగాన్ని ముట్టుకోనివ్వరు. అభిషేకము, మకుటలు అలంకరించిన జ్యోతిర్లింగంగానే చేస్తారు. ఇక్కడ శివలింగానికి ఎదురుగా నంది విగ్రహం లేదు. ఆలయం వెనుక ప్రత్యేకంగా నందీశ్వర ఆలయం ఉంది. నాగేశ్వర జ్యోతిర్లింగ దేవాలయ ఆవరణలో ద్వాదశ జ్యోతిర్లింగాలు చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. ఇవి కాక గణపతి, దత్తాత్రేయ, దశావతార చిన్న చిన్న దేవాలయాలు కూడా ఉన్నాయి. దేవాలయ ఆవరణలో ఒక ఎండిపోయిన సరస్సు కూడా అయితే ఉంది. మహారాష్ట్ర ప్రాంత ప్రత్యేకత మత గురువు నామ్దేవ్, అతని గురువు విసోబాఖచర్ సమాధులు కూడా ఇక్కడ ఉన్నాయి. ఒకసారి నామదేవుడు నాగేశ్వర జ్యోతిర్లింగ దర్శనానికి వెళ్ళినప్పుడు ఆయన ఒక వృద్ధుడు తన కాళ్లను శివలింగం మీద పెట్టి పడుకుని ఉండడం చూశాట. అది చూసి ఆశ్చర్యపోయి నామదేవుడు ఆ వృద్ధుని మందలించి శివలింగం మీద నుండి కాళ్ళను తీయమన్నట్ట. అందుకు ఆ వృద్ధుడు నాకు చేత కావడం లేదు, నీవే ఆ పని చేయమన్నట్ట. అప్పుడు నామదేవుడు ఆ వృద్ధుని కాళ్లను శివలింగం మీద నుండి తీసి ఎక్కడ పెడితే అక్కడ లింగాలు ఉద్భవించాయంట. అది చూసి ఆశ్చర్యపోయి ఆ వృద్ధుని నామదేవు తన గురువుగా స్వీకరించట. ఆయనే విసోబాకోచర్ అనమాట. ఉపదేశం చేయమని నామదేవుడు గురువును కోరినప్పుడు భగవంతుడు అంతటా ఉన్నాడు, ఆయన లేని చోటు లేదు, ఇది గ్రహించు అని కేచర్ నామదేవునికి బోధ చేశాట. ఈ దేవాలయానికి సంబంధించిన నామదేవు మహిమ గురించి కూడా ఒక కథ ఉంది. ఒకరోజు నామదేవు నాగేశ్వర జ్యోతిర్లింగ దేవాలయంలో భజన చేస్తున్నట్ట. అక్కడే బ్రాహ్మణులు శివునికి పూజలు చేస్తున్నట్ట. నామదేవుని భజనలు పూజకు ఆటంకాన్ని కలిగిస్తున్నాయని దేవాలయం వెనుక వెళ్ళి భజనలు చేసుకోమని బ్రాహ్మణులు నామదేవుని కోరతారు. వారి కోరికలు మన్నించి దేవాలయం ఒక వైపునకు వెళ్ళి భజనలు చేస్తాడు. పరమేశ్వరుడు నామదేవుని పాటలను వినడానికి అన్నట్లు దేవాలయం ఒక ద్వారము వెనుకకు తిరిగిందంట. అది గమనించిన బ్రాహ్మణులు వెంటనే నామదేవునికి క్షమాపణ చెప్పి అతను తిరిగి శివలింగం దగ్గరే భజనలు చేసుకోమన్నాడట. ఔరంగజేబు సైనికులు ఈ దేవాలయాన్ని ధ్వంసం చేస్తున్నప్పుడు దేవాలయంలో నుండి వందలాది కందిరీగలు వచ్చి సైనికులను విపరీతంగా కుట్టినాయంట. ఆ కందిరీగల దాడికి తట్టుకోలేక దేవాలయం నుండి సైనికులు పారిపోయారట. ఈ కథ నాగేశ్వర జ్యోతిర్లింగ మహత్యాన్ని తెలియజేస్తుంది. ఈ జ్యోతిర్లింగం నాగేశ్వర జ్యోతిర్లింగం కావడం వల్ల ఇక్కడ శివలింగంపై అప్పుడప్పుడు పడగ విప్పిన నాగపాము అగుపడుతుందంట. నాగేశ్వర జ్యోతిర్లింగం దగ్గర ఉంచిన పాలను పాములు వచ్చి తాగి వెళ్తాయంట. నాగేశ్వర జ్యోతిర్లింగం గుజరాత్లోని ద్వారకా పట్టణం సమీపంలో ఉన్నది అనే వాదన కూడా ఉన్నందున ఇప్పుడు ఈ నాగేశ్వర క్షేత్రాన్ని గురించి మనము తెలుసుకుందాం. ఇంకోటి గుజరాత్లో ఉంది కదా, అది మనం తెలుసుకుందాం. ఈ జ్యోతిర్లింగ క్షేత్రం ద్వారకాపట్టణానికి 17 కిలోమీటర్ల దూరంలో ఉంది. ద్వారకాపట్నం నుండి ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ద్వారకా పురపాలక సంఘం వారు యాత్రికుల సౌకర్యార్థం బస్సులు నడుపుతున్నారు. ఈ బస్సుల్లో వెళ్ళి ద్వారక చుట్టుపక్కల ఉన్న ముఖ్యమైన స్థలం చూడొచ్చు. ఈ బస్సులో వెళితే నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని కూడా చూడొచ్చు. ద్వారకా సమీపంలో నాగేశ్వర క్షేత్రంలో దేవాలయం తప్ప ఇంకేమీ లేవు. ఇక్కడ గ్రామం లేదు. యాత్రికులు కూడా ఉండడానికి సత్రాలు కానీ హోటళ్ళు కానీ లేవు. దైవ దర్శన పూజలు ముగించుకుని రాత్రి లోపల ద్వారకాపట్న నగరానికి చేరుకోవాలి. యాత్రికుల కొరకు ఏర్పాటు చేసిన బస్సులో వెళితే ఈ బస్సులోనే ద్వారకకు తిరిగి రావచ్చు. ఇక్కడ నాగేశ్వరాలయము ఆధునిక కట్టడం. ఆయన ఆలయ ప్రదేశంలోని ఎత్తైన సుందరమైన పాలరాతితో తయారైన శివుని విగ్రహం ఉంది. ఈ విగ్రహం ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. ఇక్కడ ఉన్నంత పెద్ద పాలరాతి శివుని విగ్రహం ఇంకా ఏ ఇతర జ్యోతిర్లింగ క్షేత్రాల్లోనున్నది. ఇక్కడ అభిషేకం, పూజలు చేసుకోవడానికి పూజారి దేవాలయంలోనే ఉంటాడు. భక్తులు శివలింగాన్ని ముట్టుకొని తనివి తీరా పూజించుకోవచ్చు. ఆలయం బయట కోనేరు ఉంది. నాగేశ్వర జ్యోతిర్లింగానికి పక్కనే కనకేశ్వరి దేవాలయం ఉంది. ఇక్కడే గాయత్రి మాత మందిరం కూడా ఉంది. ఇక్కడ నాగనాథ్ సమీపంలో 3 కిలోమీటర్ దూరంలో గోపికా తాలాబ్ అంటే గోపికలు అనమాట సరస్సు ఉంది. ఈ సరస్సులోని గోపికలు జలకాలాడేవారట. ఇక్కడికి 20 కిలోమీటర్ దూరంలో బేట్ ద్వారకా ఉంది. ఇక్కడి సముద్రం మీద పడవలో వెళ్ళాలి. ఈ బేట్ ద్వారకాలో కృష్ణ భగవాన్ నివసించిన రాజసౌధం ఉంది. 10వ జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందిన నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించడం వల్ల, పూజించడం వల్ల అనేక లాభాలు కలుగుతాయని శివపురాణం అయితే చెప్తుందన్నమాట. ఇహలోకంలో తమ కోరికలను నెరవేరి సుఖ సంతోషాలతో భక్తులు జీవించడమే కాక వారికి శాశ్వత పుణ్యలోక నివాస స్థానం కూడా సిద్ధిస్తున్న శివపురాణము ఈ జ్యోతిర్లింగ మహిమను తెలియజేస్తోంది. ఈ విధంగా మనము ద్వాదశ జ్యోతిర్లింగాల్లోని 10వ జ్యోతిర్లింగం గురించి విన్నాం కదా, నాగేశ్వర జ్యోతిర్లింగం గురించి. తర్వాత 11వ జ్యోతిర్లింగం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.